హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు నువ్వులైతే తిమ్మిరైతే చేసుకున్నాము. ఇది నడుములకి చాలా బలం అండి, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ. అందులో లేడీస్కి రక్తహీనత ఉంటుంది కదా, వాళ్ళకైతే చాలా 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 ఉపయోగపడుతుంది. మేమైతే ఎప్పుడూ మామూలుగా చేసి పెట్టుకుంటాను. ఎప్పుడైనా morning two one or two spoons లాగా తింటూ ఉంటే బ్లడ్ అయితే పడుతుంది. అనీమియా ఉంటుంది కదా లేడీస్కి, అది చాలా క్యూర్ అవుతుంది. ఇవి హాఫ్ కేజీ నువ్వులండి. వీటిని బాగా క్లీన్ చేసుకొని ఒకసారి కడిగి ఎండబెట్టుకున్నాను. వీటిల్లో రాళ్ళు అవన్నీ ఉంటాయి, అవన్నీ శుద్ధంగా క్లీన్ చేసుకుని ఒకసారి గాలించి పెట్టుకొని శుద్ధంగా ఆరబెట్టుకున్నాను. చూడండి, ఇలా అయితే ఆరబెట్టుకున్నాను. ఆరబెట్టుకున్న వాటిని ఇట్లా దోరగా అయితే వేయించుకుంటున్నాను. చూడండి, ఇవైతే ఇలా చిటపట్లాడతాయి. ఒకసారి దోరగా వేయించి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా అయితే ఇలా అయితే ఏం చేసుకున్నాను. ముందుగా అయితే కొబ్బరి పోసి దంచుకుందాం. నువ్వులైతే పోసేసుకుని దంచేసుకుంటున్నాను. మీరు వీలైతే మిక్సీకైనా వేసుకోవచ్చు. దంచేసుకొని మీకు వీలైతే మిక్సీకి వేసుకోండి, లేకపోతే దోపుకుంటే దంచుకోండి. నేనైతే దంచేసుకుంటున్నాను. దంచుకుంటేనే టేస్ట్గా ఉంటుందని దంచుకుంటున్నానండి. చక్కెర అయితే వేసుకోవాలి. మీకు ఇష్టమైతే చక్కెర వేసుకోండి, లేకపోతే బెల్లం వేసుకోండి. నేను బెల్లం అయితే వేసుకోవట్లేదు, మరీ బాడీ హీట్ అయిపోద్దని నేను చక్కెర వేసుకుంటున్నాను. చూడండి, దంచిపెట్టిన యాలకులు కూడా వేసుకున్నాను. ఇవి దంచేసి తీసేసుకోవడం. చూడండి, ఫైనల్లీ ఇట్లా వచ్చింది. నువ్వులు, ఎండు కొబ్బరి, చక్కెర, యాలకులు. ఇది రోజు ఒక రెండు రెండు స్పూన్లు తింటా ఉంటే నరాల బలహీనత, లేడీస్కి ఎక్కువ నడుము నొప్పి అలాంటివి వస్తుంటాయి కదండి, అలాంటివన్నీ తగ్గుతాయి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for the watching.